తమ్ముడు నిరాశగా దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు నిన్ను మళ్ళా అభిషేకిస్తున్నాను నేను నిన్ను మళ్ళా అభిషేకిస్తున్నాను నేను నూతనమైన శక్తిని ఆరోగ్యమును ఆయుష్ను అభిషేకమును అభిషేకమును నీ పంపుతున్నాను నీ అయింది అయింది గడిచింది ఏదో గడిచిపోయింది ఇక వాటిని ఎత్తొద్దు నూతనంగా మొదలుపెట్టు నూతనంగా మొదలు పెట్టు నువ్వు నా మీద నువ్వు పెట్టుకున్న ఆశలే కనుక అవి నిరాశలే కావు ఖచ్చితంగా నేను నెరవేర్చవాడు దేవుడి దేవుడితో మాట ఇస్తున్నాడు నువ్వు చీకట్లో కూర్చోవాల్సిన అవసరం లేదు నిరాశలో దిగిపోవాల్సిన అవసరం లేదు అందకారులో కూర్చోవాల్సిన అవసరం లేదు నీకు నేను వెలుగు పంపుతున్నాను నువ్వు వెళ్ళగాలి ఒక వెలుగు నువ్వు వెలగాలి నా కుమారుడా ఒక వెలుగు నువ్వు వెలగాలి నా కుమారి ఒక వెలుగు కుమారి ఒక వెలుగు నీ వెలుగులో అనేక మంది తమ బ్రతుకులు బాగు చేసుకోవాలి బాగు చేసుకోవాలి జీవవాక్యమును చేతబట్టి లోకములో జ్యోతివై ప్రకాశించాలి సత్యవాక్యాన్ని చేతబట్టి నా కుమారి లోకముందు ఒక జ్యోతివై వెలగాలి నా కోరిక అది నా నాశది నాశది నీ దేవుడు తన హృదయ వాంచని వెల్లడి చేస్తున్నాడు బిడ్డలారా